రోజున మైలవరం మండలం చంద్రాల గ్రామంలో రాస్తారోకో చేయడానికి ఇక్కడ ఇల్లు కోల్పోయిన బాధితులంతా కూడా సిద్ధపడ్డారు. 10 సంవత్సరాల నుండి రోడ్డు విస్తరణలో ఇల్లు కోల్పోయి సుమారు 6.5 కోట్ల రూపాయలు ఈ గ్రామానికి డబ్బులు రావాల్సి ఉంది. దీని మీద అనేక మార్లు కలెక్టర్ గారిని, R&Rకి సంబంధించి అట్లాగే ఆర్ఎంబి అధికారుల్ని గ్రామ సచివాలయం దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు, స్టేట్ సచివాలయం వరకు ఇప్పటికి 10 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నారు. ఈ రోజు వరకు ఒక్క రూపాయి ఈ చంద్రాల గ్రామంలో ఇచ్చిన దాఖలు లేవు. పక్కనే ఉన్నటువంటి వెల్లడం గ్రామంలో కొంతమందికి వేయటం జరిగింది. ఈ గ్రామం చేసినటువంటి పాపం ఏంటని మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజున ఇల్లు కోల్పోయిన ప్రారంభం నుంచి ఈ రోజు వరకు మేము చనిపోయినటువంటి ఫోటోలు పెట్టి ఇలా ప్రదర్శనగా పెట్టాల్సిన పరిస్థితి వస్తా ఉంది. అంతేకాదు, ఇల్లు కోల్పోయిన తర్వాత తలా 10 లక్షలు, 5 లక్షలు, 2 లక్షలు ఖర్చు పెట్టి మళ్ళీ ఇళ్లని పునర్నిర్మాణం చేసుకున్నవారు వడ్డీలకి డబ్బులు తెచ్చుకొని వాటన్నిటికీ వడ్డీలకి ఈ ప్రభుత్వం వడ్డీలు కట్టిద్దా అని మేము అడుగుతా ఉన్నాం. వడ్డీతో సహా ఈ ప్రభుత్వం చెల్లించిద్దా అని అడుగుతా ఉన్నాం. ప్రాణాలు కోల్పోయిన బాధితుల కుటుంబాలకి మీరేమైనా ఎక్స్ట్రా డబ్బులు ఇస్తారా అని అడుగుతా ఉన్నాం. కనీసం ఉన్న వాటికే దిక్కు లేదు, పోయిన వాళ్ళకి ఇంకేమిస్తారు ఈ ప్రభుత్వం? అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే మొన్న రెవెన్యూ కార్యాలయం దగ్గర మేము 1 గంట దాకా ధర్నా చేశాం. 4 గంటల పాటు రెవెన్యూ కార్యాలయం దగ్గర ఉంటే ఫోనుల ద్వారా రాయబారం నడిపి డబ్బులు ఈ నెల 25వ తారీఖు నాటికి మీ అకౌంట్ లో ఉంటే చూసుకోండి అన్నారు. ఓకే, మీ మాట నమ్మాం, అధికారులకు గౌరవించాం. కానీ అయ్యి ఈ రోజు వరకు, ఈ రోజు ఎంఆర్ఓ గారు మళ్ళీ చెప్తా ఉన్నారు మరొక 3 రోజులు వేస్తామని. మేము ఈ గ్రామం రాకముందే పోలీసు అధికారులు వచ్చే పరిస్థితి ఉంటా ఉంది. కనీసం ప్రజాస్వామ్యంలో మేము 10 సంవత్సరాలుగా ఇల్లు కోల్పోయి డబ్బులు రాలేదని చెప్పేసి ఒక్కొక్కరికి 10 లక్షల నుంచి 20 లక్షల పైచిలుకులు డబ్బులు రావాల్సి ఉన్నటువంటి వాళ్ళు అడగడానికి రోడ్డు ఎక్కే పరిస్థితి కూడా లేకుండా ఉంది. ఈ ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా నియంతృత్వంతో పరిపాలిస్తా ఉంది. ఇది మేము ఈ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరించదలుచుకుని ఉన్నాం. ప్రజలని తమ హక్కుని అడిగే హక్కు కల్పించండి. కనీసం అడిగే హక్కు కూడా లేకుండా చేస్తే పాతాళానికి తొక్కుతారు ఈ ప్రజలని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ గ్రామంలో పెద్దలు ఉన్నారు, ఇద్దరు ఒకే పార్టీ అనుకుంటా, గతంలో ఒకళ్ళు ఒక పార్టీ, ఇప్పుడు ఒక పార్టీ. వాళ్ళైనా వచ్చి కనీసం ఇదిగో మీకు మద్దతుగా ఉంటాము, మేము అడుగుతాము అనే ప్రసక్తే లేకుండా పోయింది. అరే, రోడ్డు పోసిన రోడ్డు మొత్తం కూడా ఈ రోజున రోడ్డు అంతా కూడా గుంతలు పడిపోయి ఉంది. కానీ ఆ రోడ్డు గురించి పట్టించుకునే నాదుడు కూడా ఈ గ్రామంలో లేరు. మైలవరం నుంచి ఇక్కడికి రావడానికి 40 నిమిషాలు టైం పడతా ఉంది. స్కూల్స్ ప్రారంభమైనవి, పిల్లలు ఆటోలో వస్తున్నారు, సైకిళ్ల మీద వస్తా ఉన్నారు. పిల్లల పరిస్థితి కూడా పట్టించుకునే పరిస్థితిలో అధికార పార్టీ నాయకులు లేరు, ప్రతిపక్ష పార్టీ నాయకులు కూడా లేరు. అందుకని మేము సిపిఎం పార్టీకి ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రోడ్డు విస్తరణని ఇల్లు కోల్పోయిన ప్రతి బాధితుడికి ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజున డబ్బులు చెల్లించాలి, లేదా స్పష్టమైన హామీ ఇవ్వాలి ఏ రోజు వేస్తారో. లేదంటే మాత్రం ఇప్పుడే మేము రాస్తారోకోకు దిగుతా ఉన్నాం, రాస్తారోకో చేసి తీరుతాం. పోలీసులు అడ్డుకున్న దీనిలో కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి ఎటువంటిది లేదు. ఇప్పుడు రాస్తారోకో చేసి తీరుతాం. ఎంఆర్ఓ గారు వచ్చి స్పష్టమైన హామీ ఇచ్చి ఎప్పుడు వేస్తారో రాతపూర్వకమైన హామీ ఇవ్వాలి. ఏదో వచ్చి ఒక మాట చెప్పేసేసి అలా మమ్మల్ని ఏదో కాంప్రమైజ్ చేసి వెళ్లే పరిస్థితి వల్ల ఉపయోగం లేదు. రాతపూర్వకమైన హామీ ఇవ్వండి. మీ దగ్గర ఏం జరిగింది, ఆ ప్రొసీజర్ ఏం జరిగింది, రేపేం జరగబోతా ఉంది, ఎల్లుండి ఏం జరగబోతా ఉంది, స్పష్టమైన హామీ ఇవ్వండి. ఈ ధర్నా కార్యక్రమాన్ని మేము విరమిస్తాం. లేదంటే రాస్తారోకో చేసి తీరుతాం. మీరు అరెస్టులు చేసినా వెనక తగ్గేదైతే లేదు. ఇవ్వాలి రోడ్డు విస్తరణలో ఇల్లు కోల్పోయిన బాధితులకు నష్ట పరిహారం. రోడ్డు విస్తరణలో ఇల్లు కోల్పోయిన బాధితులకు నష్ట పరిహారం ఇవ్వాలి. రోడ్డు విస్తరణలో ఇల్లు కోల్పోయిన బాధితులకు నష్ట పరిహారం ఇవ్వాలి. రోడ్డు విస్తరణలో ఇల్లు కోల్పోయిన బాధితులకు నష్ట పరిహారం ఇవ్వాలి. రోడ్డు విస్తరణలో ఇల్లు కోల్పోయిన